നമസ്കാരം ന്യൂസ് പ്ലസ് ടിവിക്ക് സ്വാഗതം നെയൻ മീ വിജയാദാസ്

ઓકે okay. ઓકે okay. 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 వికలాంగుల కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజున మహా కడప మహావీర్ సర్కిల్ నందు వేజ్ జెండా ఆవిష్కరణ అలాగే వికలాంగుల కుల పోరాట సమితి ఆధ్వర్యంలో కడప జిల్లా మహావీర్ సర్కిల్ నందు జెండా ఆవిష్కరణ వేచి జెండా ఆవిష్కరణ చేసి అలాగే కేక్ కటింగ్ చేయడం జరిగింది వేచి స్థాపించి పద్దెనిమిది సంవత్సరాలు దాటి పంతొమ్మిదో సంవత్సరాలకు అడుగు పెడుతున్న కారణంగా మానశ్రీ మందకిష్ట ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా విహెచ్ జెండా ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉంది మే విహెచ్ స్థాపించి ఎన్నో పథకాలను కూడా మానశ్రీ మందకిష్ట మాదిగా ఉద్యమం ఉద్యమం ద్వారా వికలాంగులకు డెబ్బై ఐదు రూపాయలు పెంచు ఐదు వందలు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయల నుంచి మూడు వేలు మూడు వేలు నుంచి ఆరు వేలు కూడా పింఛను తీసుకుంటారంటే ఒక వికలాంగుల కుల పోరాట సమితి మానశ్రీ మందకిష్ట ఉద్యమంలోనే ఈ వికలాంగులు రెండు రాష్ట్రాల్లో కూడా జరుగుతూ ఉంది అలాగే ఎన్నో పథకాలు ఆరోగ్యశ్రీ కావచ్చు అలాగే వికలాంగులు వివాహ ప్రోత్సాహ బహుమతి కావచ్చు మూడు గంటల స్కూటర్లు కావచ్చు బ్యాటరీ సైకిల్ కావచ్చు అనేక పథకాలను కూడా తీసుకుంటున్నారంటే రాష్ట్రవ్యాప్తంగా వికలాంగులు ఇప్పుడు దాదాపుగా దాదాపుగా రెండు రాష్ట్రాల్లో కూడా వికలాంగులు ఎంతో జయ జయప్రదం చేస్తున్నారు మానే శ్రీ మందకృష్ణ మాది గారు అనేక సేవలు చేసి వికలాంగుల కోసం ఇప్పుడు తెలంగాణలో కూడా పింఛను తగ్గించడంలో ప్రాధాన్యత పోసింది కాబట్టి ఆడ కూడా ధర్నాలు రాకరోసలు నీటింగ్లు ఏర్పాటు చేస్తున్నారు ఈ ప్రభుత్వం వచ్చినాక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చినాక దాదాపుగా ఇప్పుడు రెండు నెలల నుంచి వికలాంగుల పింఛను చాలామంది కూడా లక్షా ఇరవై వేల మంది తొలగించడం జరిగింది ఎందుకంటే నిజమైన వికలాంగులకు అన్యాయం జరుగుతూ ఉంది పర్సెంటేజ్ తొంభై పర్సెంట్ ఎనభై ఐదు పర్సెంట్ ఉండేవాళ్ళవి యాభై పర్సెంట్ నలభై పర్సెంట్ అట్లాగే వచ్చేసి డెబ్బై పర్సెంట్ వేస్తూ ఉన్నారు అందుకే ప్రభుత్వ పథకాలు కావాలంటే ఎనభై ఐదు పర్సెంట్ ఉంటేనే ప్రభుత్వ పథకాలు వస్తాయి ఇది గవర్నమెంట్ గవర్నమెంట్ ఖచ్చితంగా వికలాంగులకు ఏ విధంగా గతంలో ఇచ్చినారో ఆ పథకాలను అమలు కావాలంటే పర్సెంటేజీ తగ్గకుండా వికలాంగులకు నిజమైన వికలాంగులకు అన్యాయం చేయకుండా చూడాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏదైతే దొంగ సర్టిఫికెట్లు ఉండేవాళ్ళవి నలభై పర్సెంట్ శివుడు ఉన్నా అవన్నీ తీసేయండి నిజంగా ఉండేవాళ్ళది అయితే మాకు అభ్యంతరం లేదు కానీ నిజమైన వికలాంగులు అవి ఇచ్చినారంటే మేము దేనికైనా సిద్ధంగా ఉద్యమానికి బల శ్రీకారం తుట్టేదానికి వేచి వేసి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం వికలాంగులైక్యత ఈరోజు కడప నగరం సర్కిల్ నందు వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు అన్నం సినసిబ్బయాదవ్ గారి ఆధ్వర్యంలో వికలాంగుల ఆవిర్భావ దినోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది మహాదలనేత పద్మశ్రీ మందాకృష్ణ మాధవి గారు ఎప్పుడైతే వికలాంగుల హక్కుల పోరాట సమితి సంఘాన్ని ప్రారంభించారో దాదాపు ఈనాటికి పంతొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఘనంగా ఈరోజు కేక్ కట్ చేసుకొని జగజ్జునో గారికి విగ్రహానికి పూలమాల వేసి వికలాంగుల ఆనందంగా ఈరోజు గడుక్కోవడం జరుగుతుంది ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా వికలాంగులకు ఆరు వేలు పదివేలు పద వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నారంటే అది కేవలం మహాదలనేత మాన్యశ్రీ పద్మ పద్మశ్రీ మందకృష్ణ మాది గారి ఉద్యమ ఫలిత పోరాటమే తప్ప ఎవరు కూడా స్వచ్ఛందంగా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు అదేవిధంగా ఈ నెల రాష్ట్ర వరకు మనం చూస్తే వికలాంగులు చాలామంది పింఛన్లు కోల్పోయినటువంటి పరిస్థితి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిజమైన వికలాంగులకు మేము అన్యాయం చేయము దొంగ సర్టిఫికెట్లు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నిధులు దోచుకున్నటువంటి వికలాంగులకు మాత్రం నేను పింఛన్ తొలగిస్తానని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది దానికి కూడా సంపూర్ణ మద్దతు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఎంఆర్పిఎస్ వికలాంగుల ఐక్య పోరాట సమితి మద్దతుగా నిలుస్తాం అయితే నిజమైన వికలాంగులకు అన్యాయం చేస్తే మాత్రం కృష్ణమాది గారి రూపంలో మరొక చరిత్ర ఒక ఉద్యమాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వికలాంగుల హక్కుల పోరాట సమితికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నా పేరు మాతయ్య మాదిగా ఎంఎస్పీ కడప జిల్లా అధికార ప్రతినిధి